ఇవి కోల్ ఫారంకి సంబంధించినవి మరియు ఫామ్ హౌస్కి సంబంధించినవి. తర్వాతను ఇలా అగ్రికల్చర్కి సంబంధించిన వాల్, కంపౌండ్ వాల్, దీనికి డైమండ్ వాల్ కూడా అని అంటారు. ఇటువంటివి ఎవరికైనా కావాలనుకుంటే హైదరాబాద్ నెహరిస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రము మా ఈ కంపెనీ weldtekcompany service గలదు. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఈ వీడియో డిస్క్రిప్షన్లో పిన్ రేట్ చేసి ఉంటాము పూర్తి వివరాలు. పూర్తి వివరాల కొరకై మా వెబ్సైట్కి వెళ్ళి సంప్రదించగలరు. అన్ని ఏరియాలల్లా, డిస్ట్రిక్ట్స్లల్లా మరియు అన్ని విలేజ్లల్లా మా ఈ సర్వీస్ గలదు. యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా మీరు లైవ్ వీక్షించవచ్చు, లేదా ఎవ్రీ వీకెండ్ మేము వేస్తున్న అడ్వర్టైజ్మెంట్ ద్వారా కూడా మీరు చూడొచ్చు. గూగుల్లో weldtekcompany అని సెర్చ్ చేసి కూడా మా లైవ్ మరియు మా పూర్తి వివరాల కొరకే మమ్మల్ని సంప్రదించగలరు. మా నెంబర్ వచ్చేసి nine double six eight seven double three double nine seven number and double eight five zero five seven two one zero four number. Please contact. అందరికీ ధన్యవాదములు. మీ అందరికీ పేరు పేరున మా కంపెనీ తరపున మరియు మా టీం అందరి తరపున మీ అందరికీ ధన్యవాదం తెలుపుతూ, పని ఇస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు. ఇట్లు నేను మీ బల్లా కూర్మయ్య, weldtekcompany, owner of the ship advertisement marketing. ప్రతి వారము మా అడ్వర్టైజ్మెంటు జరుగుతుంది. కావున మీ అందరూ నేరుగా వెబ్సైట్ ద్వారా ఆర్డర్ చేసుకుంటారని నా మనవి.